హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీకు ఎప్పుడు మీ కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఒకరు పెట్టారు, పేరు వివరాలు ఇస్తాము, వివరాలు చెప్తారా అని. పర్సనల్ రీడింగ్కి అమౌంట్ అవుతుందండి. రీడింగ్ చేయించుకుంటే పర్సనల్ రీడింగ్కి అమౌంట్ అవుతుంది. ఒక సిస్టర్ పెట్టారు, థర్డ్ పార్టీ వారి మదర్ అని, మదర్ ఇన్ లా అని, వారి అత్తగారని. అయితే మా ఆడదానికి ఆడవారే శత్రువు అంటారు చూడు. పిల్లలకి పెళ్ళి చేసి పిల్లల భవిష్యత్తుతో ఆడుకుంటున్నారు చాలామంది. అంతా మనకిష్టమైనట్టు జరగాలంటే మరి వచ్చిన పిల్లలకు కోరికలు ఉండవా? అది అర్థం చేసుకోవట్లే వీళ్ళు. బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఎంపరర్ అండి. వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. The moon, seven of swords, king of swords.
ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే, నైట్ టైం వారు చాలా కన్ఫ్యూజ్డ్గా ఫీల్ అవుతున్నారండి. వారి మనసులో మీ గురించి డీప్గా ఆలోచిస్తున్నారు. వారు ఏం చేయాలనుకున్న విషయాలను బయటికి చెప్పడంలో భయపడుతున్నారు. వారి మనసు మీ గురించి డీప్గా ఆలోచిస్తుందండి, కానీ వారు ఏం చేయాలన్నా విషయాలను బయటికి చెప్పడంలో భయపడుతున్నారు. డౌట్స్ ఉన్నాయి వారికి. మీపై ఫీలింగ్స్ స్ట్రాంగ్గా ఉన్నాయండి. అది పూర్తిగా మీకు చెప్పడం లేదు, బయటికి వ్యక్తపరచట్లేదు. వారు అనుకుంటున్నారు వారు తిరిగి వస్తే మీరు నమ్ముతారా లేదా అని, మరలా మీరు సీరియస్ అవుతారా, ఒకవేళ తను సీరియస్ అయితే మీరు సీరియస్ అయినప్పుడు వారు సీరియస్ అయితే ఇంకా గొడవ పెద్దదవుతుందేమో, ఇలా ఆలోచనలు చేస్తున్నారండి. వారికి స్ట్రాంగ్ ఫ్యూచర్ కావాలి, స్టెబిలిటీగా ఉండాలి అని ఆలోచిస్తున్నారు. వారి ఆలోచనలు అలా ఉన్నాయి. స్ట్రెంగ్త్, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఇవేం చెప్తున్నాయంటే, మీరు చాలా కేరింగ్, స్టేబుల్గా, స్ట్రాంగ్ పర్సన్ అని అనుకుంటున్నారండి. మీతో సీరియస్గా కనెక్షన్ కావాలని కోరుకుంటున్నారు. మీరు వారికంటే చాలా స్ట్రాంగ్ పర్సన్ అనుకుంటున్నారు. ఎమోషనల్గా మీరు మెచ్యూర్డ్ పర్సన్ అనుకుంటున్నారు. ఈ విధంగా ఫీల్ అవుతున్నారు. వారు మీ వాల్యూని తెలుసుకొని దాన్ని ఓపెన్గా చెప్పడానికి భయపడుతున్నారండి. ప్లస్ హెసిటేట్ కూడా అవుతున్నారు. మీరు చాలా నర్చరింగ్, కేరింగ్ పర్సన్ అనమాట. మీరు చూసుకునే విధానం వారికి చాలా నచ్చుతుంది. మీలాగా తనకి మరలా ఇంకెవరు దొరకరు అని కూడా వారు అనుకుంటున్నారనమాట. మీరు అంత కేర్గా చూసుకుంటారు వారిని. వారు ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారు చూస్తే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఈ కార్డు గుడ్ లక్ కార్డు అంటారండి. ఒక సర్కిల్ కంప్లీట్ అయ్యి నెక్స్ట్ సర్కిల్లోకి ఎంటర్ అవుతున్నారు అంటే సడన్ మూమెంట్ రావచ్చు. Eight of wands, past communication కూడా వచ్చే అవకాశం ఉంటుందండి.
టైమింగ్ చూస్తే 8 డేస్ నుంచి 2 వీక్స్ పట్టచ్చండి. 8 డేస్ నుంచి 2 వీక్స్ ఈ మధ్యలో యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అది కూడా ఎవరికైతే కర్మ తగ్గి మీరు స్ట్రాంగ్గా తయారై ఉంటే యూనివర్స్ అప్పుడు మీ లైఫ్లోకి మీ పర్సన్ని ఎంటర్ చేస్తుంది. మీకు కర్మ ఫేస్ ఉండి నెక్స్ట్ మీరు బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారనుకోండి, మీ దగ్గరికి మీ పర్సన్ని యూనివర్స్ పంపించదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ సఫర్ అయ్యి ఉన్నారు, ఇంకా సఫర్ చేయటం యూనివర్స్కి ఇష్టం ఉండదు అనమాట. మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్ అవుతారో ఆ టైంలో మీకు యూనివర్స్ మీ పర్సన్ని మీ దగ్గరికి పంపించే అవకాశం ఉందండి. వారు మీ వైపు మెసేజ్ చేయటం కానీ, కాల్ చేయటం కానీ, లేదంటే ఇండైరెక్ట్గా సిగ్నల్ ఇవ్వటానికి ప్లానింగ్లో ఉన్నారండి. వారు ప్లాన్ చేస్తున్నారు. ఎప్పటి నుంచో వారు వెనకడుగు వేసినా కానీ మూవ్ అవ్వాలి అనుకుంటున్నారు. మొన్న ఒక పాప పెట్టింది, నవంబర్ 21 అని పెట్టారు మేడం, మీరు క్లారిటీగా లేదు అని. మంత్స్ నేను అసలు మెన్షన్ చేయనమ్మా, ఎందుకంటే మాకు కార్డ్స్లో ఏం కనిపిస్తాయో అవే చెప్తాం. మీరు క్లియర్గా వినండి ఒకసారి. నేను డేస్, వీక్స్, మంత్స్ ఇలా చెప్తుంటాను. పర్టికులర్గా ఈ మంత్లో జరుగుతుందని చెప్పను, ఎందుకంటే ఇది చాలామంది చూస్తుంటారు కదా. పర్సనల్ రీడింగ్లో అయితే అది కరెక్ట్గా తెలుస్తుంది. ఇది జనరల్ రీడింగ్ తెలీదు. ఎవరికి వారి కర్మ ఫినిష్ అయిపోయి వారు స్ట్రాంగ్గా తయారై ఉన్నారో వారి దగ్గరికి వారి పర్సన్ తప్పకుండా చేరుతారు. అది అసలు వారు ఎందుకు మీ దగ్గరికి రాలేకపోతున్నారు అని మనం చూసినట్లయితే, death, seven of wands, king of swords. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే వారి లైఫ్లో ఒక మేజర్ ఎండింగ్ జరగబోతుందండి. వారి లైఫ్లో రెస్పాన్సిబిలిటీస్ కూడా చేంజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది డెత్ కార్డు వల్ల.
ఎవరికి వారు నిలబడాలి అన్న ప్రెజర్ ఉందన్నమాట ఈ రిలేషన్ కోసం. Arguments, ego issues, self respect కారణంగా వారు ముందుకు రాలేకపోతున్నారు అని చెప్పి కనిపిస్తుంది. వారు ఫీల్ అవుతున్నారు, కానీ ముందుకు రాలేకపోతున్నారు. వారి ఈగోని తగ్గించుకోవాలి, వారి సెల్ఫ్ రెస్పెక్ట్ని తగ్గించుకోవాలి. ఆర్గ్యుమెంట్స్ జరిగితే ఏం చేయాలనేది కన్ఫ్యూజన్ ఉంది వారికి. ఇలా కనిపిస్తుంది అన్నమాట. కాసేపు అనుకుంటారు, నేను వెళ్ళి మాట్లాడితే మరలా ఫైట్ జరుగుతుందా, జరగచ్చు, జరగకపోవచ్చు. ఆయన ఆలోచనలోనే ఉంటున్నారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. మీ మీ వర్షన్ బట్టి తీసుకోండి. ఎమోషనల్గా రెడీ కాలేదండి వారు. వారి పరిస్థితులు, వారి ఈగో, వారి భయం ఇవన్నీ వారిని రావడంలో డిలే చేస్తూ ఉన్నాయి. వారు భయపడుతున్నారు. వారికి ఇంకేమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా అని చూస్తే Knight of Wands, Seven of Swords, the Moon. ఈ మూడు కార్డ్స్ని బట్టి మనకేమనిపిస్తుందంటే థర్డ్ పార్టీ అయితే కనిపించటం లేదండి, సీరియస్గా లేదనే చెప్పచ్చు. చిన్న చిన్న డిస్ట్రాక్షన్స్ ఉన్నాయి, సోషల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, ఇలా చిన్న చిన్న డిస్ట్రాక్షన్స్ కనిపిస్తున్నాయి. అదే బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా లేదా అని చూసినట్లయితే మనం ఓవర్ థింక్ చేస్తున్నారు, ఎక్కువగా కోపం తెచ్చుకుంటున్నారు. చిన్న విషయానికి కూడా ఆయనకి వారికి అమ్మాయి కానీ అబ్బాయి కానీ విపరీతమైన కోపం వస్తుంది. ఒక్కొక్కసారి తప్పించుకుంటే పోలా, ఇవన్నీ ఎందుకు, సైలెంట్గా పక్కకి వెళ్ళిపోతే సరిపోతుంది అని వారు అనుకుంటున్నారు అన్నమాట. అలా కనిపిస్తుంది. ఇంకొకటి ఏం కనిపిస్తుందంటే ఆల్కహాల్, స్మోకింగ్ అప్పుడప్పుడు వారు టచ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. కానీ ఈ మూను, ఈ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ వారిలో ఏదో హిడెన్ బిహేవియర్ ఉందని చెప్పి కనిపిస్తుందండి. ఈ కార్డ్స్ వల్ల వారేదో దాచిపెడుతున్నారు. ఏంటనేది మీకు తెలియాలి, ఆ పర్సన్కి తెలియాలి. అలా కనిపిస్తుంది. వారు ఇప్పుడు మీరు మీ గురించి వారేమనుకుంటున్నారో చూస్తే Queen of Pentacles, Strength, Six of Pentacles. ఈ మూడు కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే మీరు చాలా లాయల్గా ఉంటారని, మీరు ప్రేమను ఇచ్చే వ్యక్తి అని, సిచ్యువేషన్స్ని మెచ్యూరిటీతో హ్యాండిల్ చేసే వ్యక్తి అని వారు అనుకుంటున్నారు. వారి లైఫ్లో స్టెబిలిటీ తీసుకొచ్చే వ్యక్తి అని, మీరుంటే వారి లైఫ్ ప్రశాంతంగా గడిచిపోతుందని వారు అనుకుంటున్నారు. మీరే తన బెస్ట్ పార్ట్నర్ అని కూడా వారు అనుకుంటున్నారండి. మీరు అంత కేరింగ్, నర్చరింగ్ పర్సన్ అని వారు అంత ఫీల్ అవుతున్నారు. మీరు అంత బాగా చూసుకున్నారు వారిని. మీ కేరింగ్, నర్చరింగ్ వారికి చాలా ఇష్టం. మీరు మాట్లాడే విధానం, మీరు మెచ్యూరిటీతో ఉంటారని వారు అనుకుంటున్నారు. వారి లైఫ్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది ప్రస్తుతం అని మనం చూసినట్లయితే Death, Emperor, Nine of Pentacles. పెద్ద పెద్ద మార్పులు జరుగుతున్నాయండి వారి లైఫ్లో. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయి. స్టెబిలిటీ కోసం స్ట్రగుల్ అవుతున్నారు. మనీ, కెరీర్పై ఫోకస్ పెడుతున్నారు. మీరు మంచి పొజిషన్లో కూడా కనబడుతున్నారు వారికి. వారు ప్రస్తుతం వారి ఫ్యూచర్ సెక్యూర్గా చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారండి. ఎమోషనల్గా వారు స్టేబుల్ కాదు. ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలని వారికి చాలా ప్రెషర్స్ ఉన్నాయి. అంటే మీ రిలేషన్ దెబ్బతింటానికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయని అర్థమవుతుంది. మీరేం చేయాలి ఇప్పుడు? పరిస్థితి ఎలా ఉంది, మీరు ఏ విధంగా ఉండాలి, ఏంటి అనేది గైడెన్స్ మీకు యూనివర్స్ ఏమి ఇస్తుందంటే, Page of Swords, Seven of Wands, Emperor. మీరు ఓవర్ థింకింగ్ తగ్గించుకోవాలండి. ఓవర్ థింకింగ్ తగ్గించుకోవాలి. మీరు ఎక్కువగా స్ట్రెస్ అవుతున్నారు. చిన్న విషయాలకి పెద్ద విషయాలకి ఎక్కువగా ఒత్తిడికి లోనవుతున్నారు. ఆ భావోద్వేగాలను తగ్గించుకోవాలి. ప్రస్తుతం మీ వాల్యూని మీరు మెయింటైన్ చేయాలి. మీరు మెసేజ్ చేయటం లేదంటే వారిని చేజింగ్ చేయటం ఇలాంటివి ఉంటే ఆపేసేయండి. ఎందుకంటే మీ వాల్యూ వారికి అర్థమవుతుంది. మీరు వెంటపడితే వారు దూరం జరుగుతూనే ఉంటారు. మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు మంచి పొజిషన్లో పెట్టుకోవడానికి మీరు మిమ్మల్ని మీరు ప్రేమించుకోగలుగుతారో ఆ టైంలో వారిలో మార్పు తప్పకుండా వస్తుంది. మీ వాల్యూని మీరు గుర్తించుకోండి. మీ బౌండరీ క్లియర్గా చూసుకోండి, క్లియర్గా ఉంచుకోండి. మీ కెరీర్ని ఇంప్రూవ్ చేసుకోండి, మీ మనీని ఇంప్రూవ్ చేసుకోండి, మీ ఫిజికల్ అపీరియన్స్ని మంచిగా తయారు చేసుకోండి. మీపై మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చేలాగా తయారవ్వండి. ఇలా ఉండగలిగితే మీ పర్సన్ మిమ్మల్ని అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడు ఏడుస్తూ బాధపడుతూ ఉంటే అట్రాక్ట్ అవ్వలేరు. అబ్బాయి వీరెప్పుడు ఏడుస్తూనే ఉంటారు అనే పరిస్థితి తెచ్చుకోకండి. మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగాలి. మీ పీస్ని డిస్టర్బ్ కాకుండా చూసుకోండి. వారు తిరిగి వచ్చే రోజు తప్పకుండా వస్తారు. కానీ ఈ వారం మీరు ఎమోషనల్గా బాధపడే అవకాశం ఉంది కాబట్టి ఎమోషనల్గా ఎవరికి కనిపించకండి. ఓకే అండి. మేము రీడింగ్ చెప్తామండి. ఏంటంటే మేము చెప్పే విధానంలో మేము చెప్తాము. వారు మీకేం తెలియదు కదా వారు చెప్తారు అనుకుంటారు. కానీ బాధ మాటలు మేము చెప్తాం, బాధపడే వారికి ఆ డెప్త్ ఏంటనేది తెలుస్తుంది కదా. కానీ మనం తొందరపడితే అది జరగవు, అవి జరగవు. ఎందుకంటే మనకి ఏ సమస్య ఏ కర్మ వల్ల వచ్చిందో ఈ ప్రాబ్లం, ఆ కర్మబంధం తీరాలి. తీరితేనే యూనివర్స్ నెక్స్ట్ స్టెప్లోకి తీసుకెళ్తుంది. ప్లస్ మీరు బాధపడుతూ ఉంటే యూనివర్స్ స్టెప్ తీసుకోదండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ బాధపడుతున్నారు, మీ పర్సన్ వల్ల ఇంతకుముందు బాధపడి ఉన్నారు, మరలా ఇప్పుడు సపరేషన్ వచ్చి బాధపడుతున్నారు. నెక్స్ట్ మీ ఇద్దరిని కలిపితే ఈ బాధ ఇంకా పెరుగుతుందే కానీ తగ్గదు. అందువల్ల యూనివర్స్ ఏం చెప్తుంది, మిమ్మల్ని మీ కాన్ఫిడెన్స్ని పెంచుకోండి, మీరు మిమ్మల్ని మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోవటం, మీ కెరీర్ని వృద్ధిలోకి తెచ్చుకోవటం చేయండి, మీరు స్ట్రాంగ్ అవ్వండి. ఏడుపు ప్రతిదీ ప్రతి మనిషికి సమస్యలు వస్తాయి. మనం ఏడిస్తే ఆ సమస్య తగ్గుతుందా? లేదు కదా. మనం ఏ విధంగా తయారవ్వాలి? స్ట్రాంగ్గా తయారైతేనే మన సమస్యలు తగ్గుతాయి. ఏడ్చే వాళ్ళని ఏడిపిస్తూనే ఉంటుంది ఈ సమాజం. ఎవరైనా, సమాజమనే కాదు, మన వాళ్ళు కూడా అంతే. ఎప్పుడు ఏడుస్తున్నారు? ఉదాహరణ చెప్పుకోవచ్చండి, ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. పసిపిల్లలు ఏడుస్తున్నారు, మనం ముద్దు చేస్తాం, ఆకలేస్తే ఏడుస్తారు, లేదంటే ఏదన్నా బాధ కలిగితే ఏడుస్తారు. అదే కంటిన్యూగా ఏడుస్తున్నారనుకో, మనకు కూడా విసుగు వస్తుంది కదా, అబ్బా ఎప్పుడు ఏడుస్తారు అని చెప్పి అనుకుంటారు కదా. అలానే మనం ఎదుటి వ్యక్తికి స్ట్రాంగ్గా కనిపించాలి. ఆ స్ట్రాంగ్నెస్ మీలో వస్తే మీ పర్సన్ కంపల్సరీ మీ దగ్గరికి వస్తారండి. ఇంకొక విషయం, మనకి వారితో ఎంతకాలం జీవించి ఉండగలమో అంతకాలమే వారితో ఉంటాం. ఆ టైం అయిపోయింది అనుకోండి, మనం ఎంత ఏడ్చినా ఎంత పోరాడినా వారు మనతో ఉండే టైం లేనప్పుడు రారు. అదొకటి. నెక్స్ట్, మనం ఏడుస్తూ ఉన్నప్పుడు ఎవరైతే పర్సన్ దూరం అయ్యారో వారు తిరిగి వచ్చే అవకాశం చాలా డిలే అవుతుంది, కానీ మీకు పనులు అవ్వవు. మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటేనే యూనివర్స్ మీకు ఒక దారి చూపిస్తుంది. ఇదొకటి అనుకుంటారు మీరు, రీడింగ్లో చెప్తున్నారు కదా 1 వీక్ 2 వీక్స్, అది ఎవరికి జరగాలో జరుగుతున్నాయండి, జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ కర్మబంధం తీరిన వారు రావటం, వీరు సెట్ చేసుకోవటం, వారు హ్యాపీగా ఉంటున్నారు. ఎవరైతే స్ట్రాంగ్ అయ్యారో వారి లైఫ్లోకి వారి పర్సన్ వస్తున్నారు, వచ్చి వారు హ్యాపీగా ఉంటున్నారు. అలానే మీరు కూడా స్ట్రాంగ్ అవ్వండి, మీరు కూడా హ్యాపీగా ఉండే రోజులు మీ దగ్గరకు వస్తాయి. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చంటే, ఈ రీడింగ్ ప్రకారం మీ పర్సను నైట్ టైము చాలా ఆలోచిస్తున్నారండి మీ గురించి. వారికి కన్ఫ్యూషన్స్ ఉన్నాయి, ఈగో ఉంది, భయం వల్ల వారు ఒక యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. ఇప్పుడు పరిస్థితులు చాలా స్లోగా మారుతున్నాయి అనుకుంటున్నారు. ఇక్కడ మనకేం కనిపిస్తుంది, 8 డేస్ నుంచి 2 వీక్స్ మధ్యలో ఏదో ఒక ఫామ్లో అప్రోచ్ అయ్యే అవకాశం, ఛాన్సెస్ కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. థర్డ్ పార్టీ ఉందా లేదా అని చూసినట్లయితే థర్డ్ పార్టీ లేదండి, డిస్ట్రాక్షన్స్ ఉన్నాయి. భయం, ఇల్యూషన్స్, ఈగో, కన్ఫ్యూషన్ ఇవి ఉన్నాయి, కానీ థర్డ్ పార్టీ లేదు. మీ వాల్యూ ఎక్కువగా వారు ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. మనిషి దగ్గర ఉన్నప్పుడు విలువ తెలియదండి, ఎప్పుడైతే దూరం అవుతారో మీ విలువ వారు అర్థం చేసుకోగలుగుతున్నారు. మీరు ఇప్పుడు చేయాల్సింది మీరు కాన్ఫిడెన్స్ పెంచుకోవటం, మీకు మీరు బౌండరీస్ ఏర్పాటు చేసుకోవటం, మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేసుకొని మెయింటైన్ చేయటం. ఇలా చేయగలిగితే మీ లైఫ్ వారు మీ దగ్గరికి చేరతారు అని యూనివర్స్ చెప్తున్నారండి. ఈ రిలేషను, మీ రిలేషను తిరిగి ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉందని చెప్పి యూనివర్స్ చెప్తుంది. మీ ఇద్దరిని కలపడానికి డెస్టినీ కూడా ప్లాన్ చేస్తుంది అని చెప్పి ఈ కార్డు చెప్తుందండి. మరలా కలుస్తారు అని చెప్పి చెప్తుంది ఈ కార్డు. ఇలా ఉన్నాయండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.